Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం అన్యాయం మంగలిది అనే కథ చెప్పుకుందాం. పూర్వం కొన్ని వేల సంవత్సరాల క్రితం బాగ్దాద్ నగరంలో అలీ అనే ఒక మంగలి ఉండేవాడు. వాడు అందరు మంగళ్ళ వంటి వాడు కాదు. క్షవరం చేయడంలో అలీగాడికి ఒక గొప్ప నైపుణ్యం ఉండేది. బాగ్దాదులోని ధనికులు, పలుకుబడి కలవారు ఇలా అందరూ ఆలీ చేతనే క్షవరం చేయించుకునేవారు. ఒకనాడు ఆలీ ఇంట్లోకి వంట చెరుకు అవసరమైంది. వంట చెరుకు అంటే కట్టెల పొయ్యిలో పెట్టే కట్టెలన్నమాట. అందుచేత అతను కట్టెల వాళ్ళ కోసం చూస్తూ వీధి వాకిట్లో నిలబడ్డాడు. కొద్దిసేపట్లోనే కట్టెలు కొట్టేవాడొకడు గాడిద మీద కట్టెల మోపు వేసుకొని అటువైపుగా వచ్చాడు. అలీ వాణ్ణి దగ్గరకు పిలిచాడు. బాబు, నాకు నీతో బేరమాడేందుకు తీరిక ఏమాత్రం లేదు. ఆ గాడిద మీద ఉన్న కర్రలు మొత్తం నాకు ఒక 5 రూపాయలకి ఇచ్చేస్తావా అని అడిగాడు. బాగ్దాదులో వంట చెరుకుకు గిరాకీ చాలా ఎక్కువ, అంత సులువుగా దొరకదు కూడా. కానీ ఆ పేదవాడు పెద్ద బేరం కదా, ఇంకా మిగతా విధులన్నీ తిరగాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు అనుకొని సరే అన్నాడు. వాడు గాడిద మీద నుంచి ఉన్న కట్టెలన్నీ దింపేసి డబ్బులు అడిగాడు. గాడిద మీద ఉన్న కర్ర మొత్తం దించలేదు. గాడిద వీపున ఉన్న కొయ్యజీను మాటేమిటి, నేను అన్నిటినీ కలిపే మాట్లాడాను కదా అని అన్నాడు అలీ. అదెలా, కొయ్యజీని ఎలా ఇస్తాను, అది గాడిద మీద వేయడానికి కదా అని అడిగాడు కట్టెలు కొట్టేవాడు. ఆ జీను మాత్రం కర్రది కాదా? గాడిద మీద ఉన్న కర్ర యావత్తు నేను 5 రూపాయలకు బేరం చేశాను అన్నాడు అలీ. ఇదేం బేరం అండి, దీనికి నేను అసలు ఒప్పుకునేదే లేదు. ఆ కట్టెలు మిమ్మల్ని ముట్టుకొనివ్వను. నేను ఈ కట్టెలు మొత్తం మళ్ళీ దీని మీదకు వేసుకొని వెళ్ళిపోతాను, మీకు మాత్రం అమ్మనే అమ్మను అని అన్నాడు ఆ కట్టెలవాడు. ఇది విని అలీ ఆ కట్టెలవాడిని చెంప పగలగొట్టాడు. కట్టెలు జీను మొత్తం లాక్కొని వాడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా అక్కడి నుంచి నిర్దాక్షిణ్యంగా పంపేశాడు. ఇలా దెబ్బలు తిన్న కట్టెలవాడు చెప్పలేనంత అవమాన భారాన్ని తన భుజాల మీద అనుభవిస్తున్నట్లు అనిపించింది. చెప్పలేని బాధతోనూ దుఃఖంతోనూ ఏడుస్తూ ఆ కట్టెలు కొట్టేవాడు న్యాయాధికారి వద్దకు వెళ్ళాడు. ఇలా అలీ తనకు చేసిన అన్యాయం మొత్తాన్ని ఆయన దగ్గర విన్నవించుకున్నాడు.
కానీ ఆ న్యాయాధికారికి కూడా క్షవరం చేసేది అలీనే. ఈ కారణం వల్ల ఆ కట్టెలవాడి మొరను ఆ న్యాయాధికారి కూడా అస్సలు పట్టించుకోలేదు. కట్టెలవాడు ఇంకా పెద్ద న్యాయాధికారి దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. కానీ వాడి దురదృష్టం ఏంటంటే ఆ న్యాయాధికారికి కూడా అలీనే మంగలి. దీంతో ఆ కట్టెలవాడి మొరని ఆయన కూడా పెడచెవిన పెట్టాడు. నాకు ఈ భూమి మీద సాయం చేసేవారు ఎవ్వరూ లేరు, ఇక నా గతి ఇంతే, నా జీవితం ఇంతే అనుకుంటూ కట్టెలవాడు ఇంటిదారి పట్టాడు. అనుకోని విధంగా వాడికి దారిలో ఒక ముసలివాడు ఎదురయ్యాడు. ఏంటి నాయనా అంత విచారంగా ఉన్నావు? నీకు కలిగిన బాధ ఏమిటి, దుఃఖం ఏమిటి? అది నా చేతిలో ఉన్నంత వరకు ఉంటే నేను దాన్ని తీర్చడానికి ప్రయత్నిస్తాను అని అడిగాడు. అందుకు కట్టెలవాడు ఒక్కసారిగా గుండె లవిసేలా రోదించడం మొదలుపెట్టాడు. అనంతరం సమాధానపడ్డాక ఆ ముసలివాడికి తన కథ అంతా వెళ్ళబోసుకున్నాడు. అయ్యో బాబూ, మరీ దీనికే ఇంత బేజారైపోతావెందుకు? నువ్వు మన ఖలీఫా దగ్గరికి వెళ్ళి చెప్పుకో, నీకు న్యాయం జరగవచ్చు అని ముసలివాడు ఆ కట్టెలు కొట్టేవాడికి ఒక సలహా ఇచ్చాడు. వెంటనే కట్టెలు కొట్టేవాడు ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా రాజభవనానికి వెళ్ళాడు. ఆ వెళ్ళిన కొద్దిసేపటికే అనుకోకుండా వాడికి ఏకంగా ఖలీఫా దర్శనం లభించింది. వాడు నెమ్మదిగా ఖలీఫాను సమీపించాడు. ఆయన పాదాల వద్ద ఉన్న నేలను తాకి ఖలీఫాకు ఎంతో గౌరవంగా సలాం చేశాడు. వాడు వచ్చిన పని మొత్తాన్ని పూసగుచ్చినట్లు ఆ ఖలీఫాకు వివరించాడు. కట్టెలవాడు అలీ తనకు ఎలా అన్యాయం చేశాడో అని జరిగిందంతా విపులంగా వివరించాడు. న్యాయం అలీ పక్షాన్నే ఉన్నది నిజానికి. కానీ నీకు ధర్మం జరిగే ఉపాయం ఒకటి నేను చెప్తాను, జాగ్రత్తగా విను, ఆ ప్రకారమే చేయి అంటూ ఖలీఫా ఆ కట్టెలవాడి చెవిలో ఒక రహస్యం చెప్పాడు. దీంతో ఆ కట్టెలవాడు ఖలీఫాకు మరొకసారి సలాం చేసి ఏదో సాధించిన ఆనందంలో నవ్వుతూ అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. కట్టెలవాడు మంగలి అలీ వద్దకు వెళ్ళాడు. నాకు నా నేస్తానికి క్షవరం చేయడానికి నువ్వు ఎంత తీసుకుంటావు అని అడిగాడు. 2 రూపాయలు ఇస్తే నీకు నీ స్నేహితుడికి ఇద్దరికీ నేను క్షవరం చేస్తాను అని చెప్పాడు అలీ. మంచిది, ముందు నువ్వు నాకు క్షవరం చేయి అని అడిగాడు కట్టెలవాడు. వాడి తల మొత్తాన్ని నున్నగా గొరిగేశాక అలీ అప్పుడు చాలా తీరిగ్గా, నీ నేస్తం ఎక్కడా అని అడిగాడు. బయట ఉండవచ్చు, లోపలికి తీసుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని కట్టెలవాడు బయటికెళ్ళి ఊహించని విధంగా తన గాడిదను లోపలికి లాక్కొని వచ్చాడు. ఇదిగో, ఇదే నా నేస్తం, చెయ్యి దీనికి క్షవరం అని ఆదేశించాడు కట్టెలవాడు. ఏమిటి, నేను ఇంత గొప్ప క్షవరం చేసేవాణ్ణి ఒక గాడిదకు క్షవరం చేయాలా అన్నాడు అలీ మండిపడుతూ. తక్షణం అక్కడి నుంచి వెళ్ళిపోకపోతే చావగొడతానని బెదిరించాడు. వెంటనే ఆ కట్టెలవాడు అక్కడి నుంచి బయలుదేరి ఖలీఫా వద్దకు వెళ్ళాడు. మంగలి అలీ మీద అతను ఫిర్యాదు చేశాడు. ఈ ఫిర్యాదు విన్న వెంటనే ఖలీఫా తన భటులను పిలిపించాడు. మంగలి అలీని కత్తులతో సహా తక్షణమే పట్టుకురండి అని ఆజ్ఞాపించారు. దీంతో ఆ భటులు వెంటనే ఆగమేఘాల మీద బయలుదేరి వెళ్ళి అలీని పట్టుకొచ్చారు. ఈ మనిషి నేస్తానికి క్షవరం చేయడానికి ముందు మాట ఇచ్చి తర్వాత చేయను అని నిరాకరించావట, దానికి ఏమిటి కారణం అని ఖలీఫా చాలా కోపంగా అడిగాడు. వెంటనే అలీ నేలకు వంగి సలాం చేస్తూ, అయ్యా, ఏలిన వారు చెప్పింది నిజమే, కానీ మనిషికి గాడిద నేస్తం కావడం కానీ గాడిదకు క్షవరం చేయడం కానీ ఈ లోకంలో ఎక్కడైనా ఉందా? మీరు ఎప్పుడైనా విన్నారా? దయచేసి ఈ విషయంలో నాకు న్యాయం జరిగేలా చేయండి అని అర్థించాడు. అప్పుడు ఖలీఫా, నువ్వన్నది నిజమే, కానీ జీనుకు వంట చెరుకు కింద కొనడం మాత్రం ఈ లోకంలో ఎక్కడైనా ఉందా? దాన్ని నువ్వెప్పుడైనా విన్నావా? ఒకవేళ అది నిజమైతే నువ్వు ఇప్పుడు వెంటనే గాడిదకు క్షవరం చెయ్యాల్సిందే అన్నాడు ఖలీఫా. ఇంకా అలీకి తప్పలేదు. వాడు గాడిద శరీరానికి సబ్బునురుగు రాసి క్షవరం చేస్తుంటే ఆ దర్బారులో ఉన్న వారంతా అలీని చూసి విరగబడి నవ్వారు. అతని పరువంతా బుగ్గిలో కలిసిపోయింది. ఆ రోజు నుంచి ఎవ్వరూ అలీ వద్ద క్షవరం చేయించుకోవడానికి వెళ్ళేవారు కాదు. అలా అలీ వ్యాపారం కూడా బాగా దెబ్బతిన్నది తను చేసిన ఒకే ఒక మోసం వల్ల. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.